హలో, గుడ్ ఈవినింగ్ మళ్ళీ అందరికీ. మళ్ళా ఈవినింగే బయటికి వెళ్తున్నా. బయటికి అంటే ఎక్కడికి లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అందరం కజిన్స్ కాదు, కజిన్స్ అందరం కలుస్తున్నాం అన్నమాట. ఆల్రెడీ అందరు ఇక్కడ కలిసి మన కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్య చాలా బిజీ అయిపోయినాం. అందరికీ సమ్మర్ హాలిడేస్ అని ఫ్రెండ్స్ని కలవడము, అంటే ఫ్రెండ్స్ ఏమని చెప్పాలి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి అందరు ఫ్రెండ్స్ అత్తగారిండ్ల నుంచి అమ్మగారిండ్లకి వచ్చారు. సో అట్లా కలవడం అవుతుంది, అలా తిరుగుతున్నాం. అట్లని కాకుండా మా మరదల పిల్ల చిన్ని 2 ఇయర్స్ బ్యాక్ పెళ్ళయి ఆస్ట్రేలియా పోయినామా, వచ్చింది. దానికి ఫంక్షన్స్ ఉండి 12th వరకు అది కొంచెం బిజీ ఉండే. ఇప్పుడు అది కూడా ఫ్రీ అయ్యి ఇక్కడికి వచ్చింది కరీంనగర్. మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోతుంది జూన్ 1కి. కాబట్టి గ్యాదరింగ్స్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి. అందుకే <laughs> అందుకే ఏంటి, అందువల్లనే టూర్ వీడియోస్ ఇంకా కొంచెం లేట్ వస్తాయి అన్నమాట. ప్రజెంట్ అయితే డైలీ డైలీ వ్లాగ్స్ ఇవన్నీ, ఎందుకంటే ఒక మెమరీస్ అట్లా గుర్తుండిపోవాలని రోజు రోజు షూట్ చేసుకుంటా రోజు రోజు పెడుతున్నా, పెట్టాలని అనుకుంటున్నా, పెడుతున్నా, పెట్టబోతున్నా కూడా. ఇవాళ డేట్ వచ్చేసి 19th May, Sunday evening, time 4:51 అవుతుంది ఇప్పుడు. Let's go to our అమ్మమ్మ ఇల్లు. పోయి.
వద్దు ఇప్పుడు పెట్టకండి, చాయ్ పెట్టకండి.
చాయ్ పెట్టకుండ్రి, పాలు తెచ్చిన.
ఒక డాడీ ఒకడే. ఎవరు?
ఇది మా చెల్లె సిమ్మి, ఇది మా అమ్మమ్మ, మా ప్రశ్నక్క, మా పెద్దత్తమ్మ, మా అమ్మమ్మ. తొక్కులు పెట్టుకుంటాండ్రు. నేను పెట్టినాక వారం 10 రోజులకు పెట్టుకుంటారు లేట్ ఫెలోస్.
నిన్ను చూసి ఇన్స్పైర్ అయినా మీకు.
ఏంటి?
నిన్ను చూసి ఇన్స్పైర్ అయినా మీకు.
చిన్న పిల్ల చేసి పెట్టుకుంటుంది, మేము పెట్టుకోకుంటే ఇజ్జత్ పోతుందని.
ఏ చూసినావా, నా వల్ల మీరు ఇవాళ తొక్కు తినబోతారు సంవత్సరం అంతా మీరు మీరు పెట్టుకున్నది.
ఈ తొక్కు కారం చేసినాం మీకు.
అది అల్లం ఘాటు, కారం కాదు.
ఫ్రెష్ ఇది కదా మనకు ఎంబడెంబడి
ఫ్రెష్ అల్లం కాదు. ఇంకా మా అత్తమ్మ ఏం చెప్పింది, తొక్కల్లం వేరే దొరుకుతుంది అంటే తొక్కల్లం పట్టుకొచ్చిన. అది
మీ అందరు కోసింత బిడ్డ అంటే మేము ఎంత ఆశ కొద్దున్నాము.
అనుకున్నాం.
పిక్కల సాంబార్ గింతే గిన్నెలు పిల్లలకు మీరు తినండి అంటారా, పిల్లలకే సరిపోలేదు.
గింతంత పోసిచ్చింది. మనిషికి ఇంత సైజు అంటుంది.
పిక్కల సాంబార్ అంటారు.
చూసినావా, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి తొక్కు పెట్టుకుంటానట.
మేము తొక్కు పెడతాను, మిమ్మల్ని చూసి మేము తొక్కు పెడుతున్నాం.
గల్లీ మొత్తం చుట్టాల మధ్య ఇట్లా నిండిపోతుంది. ఈ దొంగ ఫెలోస్, కొత్త అల్లుళ్ళు, చెప్పులు.
ఉన్న ఆడక్కలందరూ అక్కడ ఉంటే మొగక్కలందరూ ఇక్కడ ఏం చేస్తుండ్రో చూడండి. ఏ జోయి, ఏ జోయి,
ఏదో మళ్ళీ 7 కావాలి కావాలి.
ఏడేయాలా?
పోతావా మామయ్య పోలీస్ స్టేషన్? జోయి
మనిషికో ముద్ద పెట్టేస్తావా మీకు అందరు?
ఎవరికి? వాళ్ళందరూ తయారవుతారు ఇక.
ఇక వాళ్ళు ఎవరు తినరు కానీ ఇక్కడ వాళ్ళే తినండి.
వాళ్ళు బర్త్డే దావత్ పోతారట సిమ్మి వాళ్ళు.
ఇక అన్నం
పుల్పుత్రి చుల్చుత్రి.
అసలు అది కలుపుమనే నేను.
ప్రశాంతమైన నిద్ర.
ఫస్ట్ వక్కలు నువ్వులు
మొత్తం పోసేయాలా?
నువ్వులు ఉప్పు పోయి పడితే మంచిగా ఉంటుంది.
ఉప్పు ఎంత పడుతుంది?
అత్తమ్మనే చెప్పాలి. ఇప్పుడు దానిలో సగం
ఈ ముద్దల దాంట్లో ఉప్పు తక్కువ పడుతుంది.
Hello, 26th May afternoon 3:34 ఆ ప్రాంతంలో మళ్ళీ మనం వెళ్ళబోతున్నాం మన అమ్మమ్మ ఇంటికి, టువర్డ్స్ రామ్ నగర్, అక్కడ నుంచి భగత్ నగర్. ఇదే లాస్ట్ గ్యాదరింగ్ అవుతుందేమో ఇంకా, ఎందుకంటే జూన్ 1కి మా చిన్ని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇవాళ కూడా చిన్న చిన్న బిట్స్ తీసి పెడతాము. ఉన్నాం ఉన్నాం.
అమ్ముందా? పడుకుందా? మంచిగా మధ్యాహ్నం వండుకోక ఎందుకు బాధ?
రేపైతే ఆపరేషన్ అవుతుంది కదా కళ్ళకు.
రేపు ఉంది కదా,
రేపు కన్ను ఆపరేషన్ ఉన్నది, మరి గిద్దు చూయించుకుంటే మరి రేపు అన్ని పరీక్షలు చేసుడు ఉందట. అసలు ఎటు పోవాలో అర్థం.
ఫస్ట్ పరీక్షలు చేసుకోరు. కన్నాపరీక్ష తెల్లారి పెట్టుకున్నాం కదా, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు డాక్టర్ దగ్గర పోయినా ఫస్ట్ అదే చెప్తుంది అదే మరి.
నీ చీర మంచిగా ఉన్నదా అమ్మమ్మ? చీర మంచిగా ఉన్నది.
అట్లా కూడా ఉంటుంది.
రెడీకి కూర్చున్న మరిది, జాక్కున్న చిన్ని మరదలు,
శ్రీకాంత్ రెడ్డి ఏ పులా పులి అంటు మామేడి
పులి పిల్లి.
పడుకున్నాడు, చిన్న నాపేస్తాడు.
రమ్మన్నాడు. నేను అన్న పడుకుంటారా ఎందుకు మామయ్య వచ్చి అంటే ఏ నేను పడుకోను అన్నాడు.
డాడీకి ఏమైనా ఎండలు ఉండేసరికి
ఈ అల్లుళ్ళు అనేటోళ్ళు మామలను ఓర్వనే ఓర్వరు.
నేనే అన్న పడుకోమని, అందరం పడుకున్నాం.
అట్లనే ఏం చెప్తుండు వాయిస్ ఇది.
ఏ జోయే,
ఏ జోయే, నేనంటే భయమా?
నువ్వు ఊరుకు ప్రశ్నక్క లోపలికి నడువా.
It's 7 o'clock, 7 PM. Location shift జరుగుతోంది ఇప్పుడు. ఇక్కడ నుంచి మా చిన్న మామ వాళ్ళ ఇంటికి.
గట్టిగా పట్టుకోలే. అరే కాదు కాదు, పడతాడు పడతాడు. వానికి మన కన్నా ఎక్కువ భయం వానికి.
Happy birthday to you.
Happy birthday
To you.
Happy birthday, happy birthday, happy birthday to you.
అయ్యో, కేక్ వాసన వస్తుందా కేక్?
పెడుతున్నా.
Sort of fly slip on the 30-yard circle. They're waiting. They want Markram to drop.
Mokshith, Mokshith.
ఇప్పుడు కొంచెం పెద్ద మమ్మీలకు కనిపిస్తాను.
అరే, నన్ను ఎందుకు మీరే పట్టుకుంటారా?
కొత్త లెచ్చు కలవలద్దా? కొత్త లెచ్చు గట్ల ఎత్తుకో. చంపలు కుట్టి, చంపలు కుట్టి.
హాయ్.
నాకు గట్ల ఉండాలి. జిడ్డు సుందరి, జిడ్డు సుందరి.
Not tonight, he was brilliant. But his ability to take wickets, because at times batters just let their guard down a little bit, and he has probably sensed that as well. Like, you know, I'm going to make the most of this, and he played a critical role throughout this whole time getting big wickets.
మనీగా.
ఏంటిది అంతా? ఎటు ఎటు?
ఏ చిన్నడా.
ఎల్లగోడ, ఎల్లగోడు కదా?
ఎల్లగౌడే.
ఏ ఎల్లగోడు.
ఎల్లగౌడు.
Some coming in. The last two seasons Maximum number of 200
తుస్సుమన్న మొఖాలు వీళ్ళ. SRH ఓడిపోయిందని ఇది ఏడుతుంది పడి పడి.
That's not a coincidence. It's not like something
ముఖం కనబడింది. మణిగాడు వేసుకున్న ప్యాంట్స్ గురించి చెప్తాను. నువ్వు వేసుకున్న ప్యాంట్స్ గురించి చెప్తున్నావు కదరా.
వాడు వేసుకున్న దాని గురించి చెప్తున్నా.
హలో హలో, ఏంద్రా చిరాకు పడుతుంది? ఏమైందిరా?
అయిపోయింది ఆడు కుస్కి కుస్కి
సౌండ్ చేస్తాడు.
కుస్కి.
కొంచెం ఈ మంచిగా ఉంది అంటుండు.
అప్పుడు అడిగితే దిగలేదు.
మీరు ఏమైనా చేసుకోండి కానీ నేను సపరేట్ ఉంటాను ఫిక్స్ అయ్యాను అంతే కదా.
అందుకు భయపడ్డావా? ఎందుకు ఉరికింది సడన్గా అనుకుంటున్నా.
భీముడు.
చెవ్వటి తీసుకున్నా. ఏంద్రా తమ్ముడు?
తాత.